Preview, preview.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. డౌన్ డౌన్ కూటమి.
సూపర్ సిక్స్ హామీలతో ఇంకొక నూట నలభై మూడు హామీలతో గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం, ఇంకా చెప్పాలంటే సూపర్ సిక్స్తో ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం సంవత్సరం తర్వాత దాదాపుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా అప్పు చేసి కూడా ఎందుకు పథకాలను అమలు చేయట్లే? ఇది ప్రజల్ని మోసం చేయటం అంటే ప్రజలకి వెన్నుపోటు పొడవు పోటు పొడవటం. తెలుగుదేశం పార్టీకి రామారావు గారికి వెన్నుపోటు ఏ విధంగా పొడిచారో ఈవేళ ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచారు సూపర్ సిక్స్ తోటి, సూపర్ సిక్స్ హామీలతోటి. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు? ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడా? ఎన్నికల మేనిఫెస్టో ఏది ఇచ్చామో దానికి మించి చేశాం, దానికి మించి చేశాం. ఈ ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ అనుకుంటే రమారమిగా నాలుగు లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా పబ్లిక్కే వాళ్ళ అకౌంట్లో కావచ్చు, వాళ్ళకి సంబంధించి ఇళ్ల పట్టాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కావచ్చు. అంటే దాదాపుగా రెండు సంవత్సరాల బడ్జెట్ని నేరుగా ఎన్నికల హామీలకు కట్టుబడి, రాజ్యాంగ విలువలకు కట్టుబడి, ప్రజలకు ఏమిస్తామో అన్న దాని మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. దీన్ని చూసిన ప్రజలు ఆహా ఇలా చేయొచ్చా, ఇలా చేస్తారేమో అని ఎప్పుడూ వెన్నుపోటు పొడిసే చంద్రబాబు నాయుడు గారిని కూటమిని నమ్మారు. మరి నమ్మిన తర్వాత చేయాలి కదా, సంవత్సర కాలం పాటు చేయట్లే, ఈ సంవత్సరంలో చేయలేదు. బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష పార్టీగా ఈ డిమాండ్ ఖచ్చితంగా మేము చేస్తాం. ఈ సాధించే వరకు కూడా మేము అమలు చేసే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. హామీలు ఇవ్వటం కాదు, ఒక్క ఛాన్స్ కాదు, ఒక్క ఛాన్స్కి ఇంత చేసాం మేము. మీరు మేము చేసిన దాన్ని వీటిని వేటిని మేము తొలగించాం, అదనంగా చేస్తామని చెప్పి అమాయకమైనటువంటి ప్రజల్ని అమాయకమైనటువంటి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుని వాళ్ళ వాళ్ళకి వెన్నుపోటు పొడిచారు. ఇంతకుముందు ప్రజల్ని ఏమన్నారు మీరు? ప్రజల్ని ఏమన్నారు? వీళ్ళు వీళ్ళు మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేశారని చెప్పారు. మరి ఎన్నికల హామీ మొత్తం నెరవేర్చాం కదా, నెరవేర్చాం కదా మేము మొత్తం. మరి మిమ్మల్ని వెన్నుపోటుదారులు కాకుండా ఏమనాలా? మీ ప్రభుత్వాన్ని వెన్నుపోటు ప్రభుత్వం కాకుండా ఏమనాలా? ఇంతకు మించి వేరే పదం ఉందా? ఖచ్చితంగా విజ్ఞులైన ప్రజలు గమనిస్తున్నారు, తగిన శాస్తి బుద్ధి చెప్తారని తెలియజేస్తారు.